Telugu రాష్ట్రాల్లో మరికొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ సందడి మొదలు కానుంది. సంక్రాంతి పండుగను జరుపుకునేందుకు పట్టణాల నుంచి పల్లెలకు ప్రజలు తరలి వెళ్తుంటారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పెద్ద పండుగ. ఇందుకోసం హైదరాబాద్లోని ఏపీకి చెందిన ప్రజలు తమ తమ సొంత ఊర్లకు తరలి వెళ్తారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను సొంత ఊళ్ళల్లో వేడుక జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ వేళల్లో ఏపీలో ఎక్కడ చూసినా సందడి వాతావరణమే కనిపిస్తుంది. అయితే సంక్రాంతి పండుగకు సొంత ఊళ్ళకు వెళ్లేందుకు హైదరాబాద్లోని ఏపీ ప్రాంతాల వాసులు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నారు. కొందరు సొంత వాహనాల్లో వెళ్లేలా ప్లాన్ చేసుకుంటే, మరికొందరు రైలు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, ఇతర వాహనాలను ఆశ్రయించున్నారు. అయితే సంక్రాంతి పండుగకు రద్దీ ఎక్కువగా ఉండడంతో ఇప్పటికే బుకింగ్ కూడా చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగకు ప్రత్యేక బస్సులను నడపనుంది. సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే వారి కోసం రెండు వేల నాలుగు వందలు ప్రత్యేక బస్సులు గవర్నమెంట్ ఏర్పాటు చేసింది ఏపీఎస్ఆర్టీసీ. జనవరి తొమ్మిది నుంచి పదమూడవ తేదీ వరకు ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయని A P S R T C deputy chief traffic manager L Vijayalakshmi పేర్కొన్నారు. రెగ్యులర్గా నడిచే సర్వీసులతో పాటు రెండు వేల నాలుగు వందల బస్సులను అదనంగా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ ప్రత్యేక బస్సులో అదనపు ఛార్జీలు ఉండవని, రెగ్యులర్ ఛార్జీలే ఉంటాయని కూడా స్పష్టం చేశారు. హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ఈ బస్సులో బయలుదేరుతాయి. ప్రయాణికులు ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ నుంచి లేదా అధికృత టికెట్ బుకింగ్ ఏజెంట్ల నుంచి టికెట్లను ముందస్తుగా బుకింగ్ చేసుకోవచ్చు. అయితే సంక్రాంతి పండుగకు బయలుదేరే ప్రయాణికులు రద్దీ నేపథ్యంలో జనవరి పది నుంచి పన్నెండు వరకు కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, మాచర్ల వైపు వెళ్లే రెగ్యులర్ స్పెషల్ బస్సులు ఎంజీబీఎస్ కు ఎదురుగా ఉన్న పాత సిబిఎస్ గౌలీగూడ నుంచి నడుపునున్నట్టు ఏపీఎస్ఆర్టీసీ పేర్కొంది.